పైన మరి చెప్పనా మల్లయ్య.
తాతయ్య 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 ఎవడు గొంతు ఎట్లా కోసినాడే మల్లయ్య.
బిడ్డ లచ్చవ్వ,
బాపు మల్లయ్య పేరు.
ఒక బిడ్డవేనా నువ్వు? నీకేమైనా పిల్లలా? మనమలు మనమరాలు ఉండు కదా. ఆగో బిడ్డ గల్ల లచ్చవ్వ,
ఆయ్.
నాయనా మల్లయ్య, ఇయ్యలడికి నీ పండు కొడిచిపోతుందా బాపు? అన్నల దగ్గరికి వత్తలేరే బాపు, వదిన దగ్గరికి వత్తలేరే బాపు, ఇక ఏడాది వాస్కమైతేనే బాపు, అందరం వ్యాధి మర్చిపోతున్నావా బాపు? నేను అవ్వలేని పిల్లలే బాపు, నేను అయ్యలేని పిల్లలే బాపు. ఎడ్డి తమ్ముడికి రమేశుడికి ఏమి చెప్పిపోతివి, నన్ను ఎవరి చేతులు పెట్టిపోతివి ఓ బాపు మల్లయ్య. ఇప్పటికైనప్పటికైనా అవ్వలాల ఆడి విళ్ళకు తల్లి చనిపోతే పుట్టినింటి కాడ ఆటాన బలం పోతుంది, తండ్రి చనిపోతే ఆడవిళ్ళకు ఆయింత బలం పోతుంది అట్నే అవ్వలాల. నా బిడ్డ లచ్చవ్వా, నేను వెళ్ళిపోతున్నలే బిడ్డ, నా అన్న మడిసింది బిడ్డ, శివుడాకు చంపిండు బిడ్డ, యముని కాయ కొట్టిండు బిడ్డ లచ్చవ్వా. మీ బాబు లేడాలి, మీ అవ్వ లేడాలి, ఇల్లు తోమనువకు. నీ చిన్న తమ్ముడు ఎడ్డోడు రమేష్ ఉంటాడే నా బిడ్డ లచ్చవ్వ. అల్లుడా లింగము నేను వెళ్ళిపోతున్నా, మాట రాని నీ బామ్మడుతుంటాడు, ఎప్పుడొచ్చినట్టు ఇంటికి వచ్చిపో నా అల్లుడా లింగమయ్య. అయ్యో గంగా ఓ శివలింగా,
గంగా శివలింగ బాలి లింగ బాలి గంగా బాలి గంగా బాలి ఎండా బాలి బండి బాలి
గంగా ఓ శివలింగ, పొంగుతో నచ్చింది గంగా, గంగ తానం చేసి రంగా, ఐటీలు కొట్టింది ఎండ, ఎండలకు చూల బండి, బండి మీద మల్లయ్య రాంగా నాయనా
బాలే బాలే బాలి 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 బాలి
గటేటు పోతున్నావు, నీళ్లు గీటున్నది, నువ్వెళ్ళిపోవంగా, నీ యొక్క బిడ్డ అయినా ఆది కన్నత్తలేదా, నీ యొక్క అల్లుడైనా ఆది కన్నత్తలేడా, నీ చిన్న కొడుకాట, నీ చిన్న కొడుకాట కొడుకు రమేష్ ఆది కన్నత్తలేడా, ఆది కన్నత్తలేడా.
బాలి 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 బాలి.
నా ఇద్దరు పెద్ద కొడుకా కలకయ్యా, నా ప్రేమ నీ మీద రా కొడుకా, నువ్వు తండ్రి అనక తండ్రివి రా కొడుకా, నా కోడలా కనకవ్వా, నా బిడ్డ ఉంటుందే బిడ్డో, నా బిడ్డ పైలము, నా చిన్న కొడుక నరసింహులు, నా చిన్న కోడల నాగలచ్చవ్వా, ఇక నేను వెళ్ళిపోతున్నానే కోడళ్ళు. నా కొడుకులారా మీరు సల్లంగా బతుకుంటారు రా కొడుక, మీరు అందరు కలిసి ఉంటారు రా కొడుక. నువ్వు ఏ పండుగ వచ్చినరా, ఏ పబ్బం వచ్చినరా, ఇద్దరు అన్నదమ్ములు చెల్లెను చూడుండ్రి, మాట రాని తమ్ముడు తమ్ముని చూడుండ్రి. ఇక మేము పోతున్నా నా నెత్తి మీద గవ్వ నీ నెత్తి మీద పెట్టి కొడుకరా కనుకయ్యా, నేను వెళ్ళిపోతున్నా ఇంటికి పెద్దోనివి, తండ్రికి తండ్రోలే నా నెత్తి మీది గవ్వ.
కుసోరి కుసోరి ఫేసులు కనబడతలేవు. డౌన్ డౌన్ ఫేసులు డౌన్ డౌన్
నేనేమి కొండమోలే, కట్టిన ఇల్లున్నది, పెట్టిన పొయ్యి ఉన్నది, కరెంటు మోటార్ ఉంది.
డౌన్.
అయ్యో నా కొడుక, పెద్ద కోడల కనకవ్వా, నువ్వు తల్లికి తల్లినే కోడలా, నువ్వు నా బిడ్డల వరకు బిడ్డ. ఏ పండుగ వచ్చినా ఏ పబ్బం వచ్చినా ఆడపిల్లకు పుట్టిల్లు యాడికత్తది దయగల్ల కోడళ్ళు. అయ్యో నేనేమి కొండవోలే, నా మీద ప్రేమలుంటే ఆడాదికి ఒక్కసారి పెద్దల పేరు మీద పెత్తరామాసనాడు మానేడు బియ్యంబు దానంబు చెయ్యండ్రి దయగల్ల కొడుకులాలా, నా కొడుకులాలా. మీరు నలుగురు కొడుకు ముగ్గురు కొడుకులు ఒక్కగానొక్క బిడ్డలాని నేను నోటి నిండా చెప్పుకున్నారా, కడుపు నిండా పెట్టుకున్న కొడుక, మీరు చిన్నగున్నప్పుడు రా కొడుక కాయ కష్టం చేసి నన్ను సాదుకున్నారా కొడుకులాలా. నా కొడుకులు పెరిగి పెద్దోళ్ళు కావాలని కొడుక నేను ఒక పూట తిని రా కొడుకులాలా, ఒక పూట ఉపాధం ఉండి రా కొడుకులాలా, మిమ్మల్ని పెంచి పెద్ద ఎత్తుకున్నారా కొడుకులాలా. ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా కొడుకా కనకయ్యా, కొడుకరా నరసింహులు, చిన్న కొడుక రమేషు, నా బిడ్డ లచ్చవ్వ, అల్లుడ లింగమయ్య, అందరు కలిసి ఉండి ఇంట్లో దీపాము మీరన్న ముట్టించి నా మీద ప్రేమలుంటే చక్కని గోరి కట్టి గోరుకు రంగిలేసి ఈ ఏడాదికి ఒక్కసారి పండుగలు చేసుకోండి. ఇక నేను పోతున్నా దయగల్ల బిడ్డలాల, శమగల్ల కొడుకులాలా, అయ్యో కోడళ్ళు, నా మనవలు మనవరాళ్ళు, నేను వెళ్ళిపోతున్నా. మీరు ఎప్పుడు వచ్చినట్టు నా ఇంటికి వచ్చి పండ్రి. పోతున్నా పోతున్నా రామ రామ సందమామ, తవ్వళ్ళు చూడకు రామ రామ సందమామ.
అమ్మ నమ్మ
శివ శివన్నరు రామ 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 రామ, శివలోకమెల్ల రామ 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 రామ. శివ శివన్నర రామ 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 రామ, శివలోకమెల్ల రామ రామ సందమామ.
కిషన్ అయిపోయింది, సరిపోతుంది.
ఆగో అందరు కలిసి మెలిసి ఉండుర్రా కొడుకులాలా, ఇక నేను వెళ్ళిపోతున్నారా అని
వీళ్ళిద్దరు కవర్ అయితే వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు ఇటు సైడ్.
శివుని పాదాల కాడ అమరజోతయ్యిండు తండ్రి మల్లయ్యో.
రామా.
తలకాయ ఎప్పుడు గొర్రె లెక్క రాదు కిందికి కిందికి వెళ్ళి పెడతారా కెమెరా?
Ready action.
మళ్ళీ ఏడు ఏడు ఏ మూవ్ అవుతుంది.
Ready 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 action ready action. అన్న ఒక్క టూ మినిట్ ఒక్కటే వన్ మినిట్.